గరుడ కిచెన్ వాల్ ఎక్స్క్లూజివ్ స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు హోల్సేల్ ఎంటర్టైన్ అజీజ్ ప్లాజా లైన్ హైదరాబాద్ ఇది ఎందుకైనా మీరు రైతుని రాజు చేసామని చెప్తున్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అధ్యక్ష ఒకవేళ ఈ ఒకవేళ ఈ పార్టీ ఫామ్ హౌజ్లో నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు వడ్లు అమ్మలేదు అని అంటే నేను విచారణకు ఆదేశిస్తే వాళ్ళు ఒప్పుకుంటారేమో అడుగునరు అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష విద్యుత్తు గురించి విద్యుత్తు వినియోగం గురించి దేశంలోనే తెలంగాణ మొదటి స్థానాన్ని సాధించిందని పదే పదే ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది అధ్యక్ష వినటోడు చెప్పటోడు సెవిటోడు అయినా వినటోడికి కిందనైనా ఉండాలని చెవిటి చెవులు వేసుకొని వాళ్ళు చెప్పొచ్చు విద్యుత్తు తలసరి వినియోగంలో తెలంగాణకు మొదటి స్థానం లేదు అధ్యక్ష పచ్చి అబద్దాలు చెప్పి బ్రతకాలని చూస్తున్నారు అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన పార్టీ అబద్ధాల పునాదుల మీదనే పరిపాలన సాగించిన పార్టీ ఈరోజు ప్రతిపక్షంలో కూడా మళ్ళీ అబద్ధాలనే నమ్ముకొని అబద్ధాలనే ప్రాతిపదికన ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష వాస్తవంగా కేంద్ర విద్యుత్ శాఖ ఆధ్వర్యంలోని సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై మూడు ప్రకారము తెలంగాణ రాష్ట్రం విద్యుత్తు తలసరి వినియోగంలో పదవ స్థానంలో ఉంది అధ్యక్ష